కానీ నా సంస్థ ద్వారానే ధర్మం నిలబడుతుందని మనం భావిస్తున్నటువంటి సంస్థలు లేనప్పుడు ధర్మం నిలబడలేదా? అప్పుడు ధర్మాన్ని ఎవరు కాపాడలేదా? నేనే ధర్మాన్ని కాపాడితే ఈ ధర్మం నిలబడుతున్నదా? ఈ సూక్ష్మాన్ని ఎప్పుడైతే హిందువులు పసిగడతారో అప్పుడు ఏదైతే మనల్ని నిలబెడుతుందో ఆ ఆధ్యాత్మికం వైపు ఎలాంటి సంశయం లేకుండా ఆ ధర్మ పథంలో నడవడానికి మనమందరం కూడా ముందుకు కదిలే అవకాశం ఉంటుంది. ఒక గ్రామంలో ఇలాగ ఒక హోమకుండాన్ని ఏర్పాటు చేసి యజ్ఞయాగాది క్రతువులను చేస్తూ ఉన్నారు. మహామహా పండితులందరూ కూడా అక్కడ వచ్చారు. యజ్ఞ నిర్వహణ జరుగుతూ ఉన్నది. మామూలుగా పండితులకు తాంబూల చర్వణము అలవాటుగా ఉంటుంది. మీరు దాదాపు చూడండి, 90% పండితులందరూ తాంబూల చర్వణం చేస్తూ ఉంటారు. అమ్మవారి ఉపాసకులుగా ఉన్నవాళ్ళు కూడా అది నియమం కాబట్టి అమ్మవారికి సమర్పణ చేసి తాంబూల చర్వణం చేయడం అనేటటువంటిది. ఆ యజ్ఞయాగాది క్రతువు నిర్వహిస్తూ ఉంటే తాంబూలం వేసుకొని, భార్య కట్టించిన తాంబూలాన్ని వేసుకునే ఆయన ఆ యజ్ఞ యాగశాలలోనికి ప్రవేశం చేశాడు. మామూలుగా మంత్రోచ్చరణ చేసేటప్పుడు నోటిలో ఎలాంటి పదార్థాన్ని కూడా పెట్టుకొని వేద మంత్రాన్ని ఉచ్చరించకూడదు. అది ఉచ్ఛిష్టంగా భావించబడుతుంది. ఎంగిలి, అది ఎంగిలి నోటితో వేద మాతను మనము కొలవకూడదు, మనకు శాస్త్రం చెబుతుంది. పాండిత్యం ఎక్కువైన కొద్దీ మనిషికి అహంకారం పెరుగుతుంది. అటువంటి సందర్భంలో ఆ హోమకుండం చుట్టూ కూర్చొని ఆ పండితులందరూ కూడా స్వాహాకారం వేస్తూ ఉంటే ఆ నోట్లో పెట్టుకున్నటువంటి తాంబూలాన్ని చర్వణం చేసి, అంటే నమిలి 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 నోట్లో ఏమూరుతాయి? నీళ్లు ఊరుతాయి. ఆ నీళ్లు ఊరినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ పండితుడు అది ఎక్కడ ఉమ్మాలో వాడికి అర్థం కాలే. యాగశాలలో కూర్చున్నాడు, అక్కడ దేవత ఆరాధన ఉన్నది, చుట్టుముట్టు పండితులు కూర్చున్నారు. ఎక్కడ ఊసుదామన్నా కూడా ఊయడానికి ఒక అవకాశం లేదు. కానీ ఊయక తప్పదు. అటువంటి పరిస్థితిలో ఏం చేశాడంటే, ఏ యజ్ఞకుండం ముందైతే కూర్చున్నాడో ఆ యజ్ఞకుండం ముందు ఆ యజ్ఞకుండంలోనే ఉమ్మేశాడు. ఉమ్మేస్తే ఏం కావాలా? మహాపాపం. కానీ కొద్దిసేపటికే తాను ఏ యజ్ఞకుండంలో అయితే ఉమ్మి వేశాడో, ఏ పరిమాణంలో అయితే ఊసివేశాడో ఆ పరిమాణంలో బంగారు ముద్దగా మారిపోయింది. అది బంగారు ముద్దగా మారిపోయింది. అది గమనించి దాన్ని తీసుకున్నాడు, ఇంటికి వెళ్ళాడు.
భార్యతో చెప్పాడు, నేను ఇలా జరిగిన కథ అంతా కూడా చెప్పేస్తే భార్య ఏం చేసిందంటే మర్నాడు వచ్చేటప్పుడు ఒక తమలపాకు ఎక్కువ కట్టించింది. ఏమండి ఏమండి, ఈసారి ఒక తమలపాకు ఊసితేనే ఇంత బంగారం వచ్చింది కదా, కాబట్టి ఈ రెండు తీసుకెళ్ళి బాగా నమలండి, ఎంత వీలైతే అంత ఉమ్మండి, ఇంకా బంగారు ఎక్కువగా వస్తుంది అని చెప్పింది. ఆయన అట్లాగే చేశాడు. మళ్ళీ అది బంగారు అయింది, పట్టుకుపోయినాడు. ఇది ఈ నోట ఆ నోట ఈ నోట ఆ నోట అందరికీ తెలిసి చుట్టుముట్టు ఉన్నటువంటి పండితుల భార్యలు కూడా మేమేం తక్కువనా అని చెప్పి వాళ్ళందరూ మరుసటి రోజు వాళ్ళ వాళ్ళ భర్తలు పండితులు యాగశాలకు వచ్చేటప్పుడు తలా నాలుగు నాలుగు తమలపాకులు కట్టించారు. అవతల వాడు ఉమ్మి బంగారు రోజు తెస్తుంటే మీరేం పని చేస్తున్నారు, మీరు అదే పని చేయండి అని చెప్పి. కానీ అక్కడ ఉన్నటువంటి ఆ రకమైనటువంటి ఒక అనాహుత కార్యం జరిగినప్పుడు తప్పకుండా అది వినాశనానికి దారి తీస్తుంది. కానీ ఆ ఊర్లో ఎలాంటి విపత్తులు లేవు, ఎలాంటి కష్టాలు లేవు, ఎలాంటి నష్టాలు లేవు. సాక్షాత్ యజ్ఞస్వరూపుడైనటువంటి నారాయణుని ఆ రకంగా అవమానపరుస్తుంటే, అధర్మానికి పాల్పడుతుంటే అందరూ కూడా చక్కగా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఒక పండితుడికి ఈ విషయం నచ్చలేదు. ఆ సమూహంలో ఉన్నటువంటి ఒక పండితుడు మహానుభావుడు ఏం చేశాడంటే, ఇక నేను ఈ గ్రామంలో ఉండలేను, ఎక్కడైతే ధర్మానికి విఘాతం కలుగుతుందో, ఎక్కడైతే సాక్షాత్ పరమాత్మునికి అవమానకరమైనటువంటి రీతిలో వ్యవహారం నడుపుతున్నారో, ధర్మం అంటే తెలియదు, ఆచారం అంటే తెలియదు, సాంప్రదాయం అంటే తెలియదు, ఇలాంటి మూర్ఖుల మధ్య నేను ఉండలేను అని చెప్పి తన మనసుకు బాధ కలిగి వారెవరిని ఏమీ అనలేక తనంతట తాను ఆ గ్రామం వదిలి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే ఆ మహాత్ముడు ఆ ఊరి యొక్క పొలిమేర దాటి అడుగు బయటికి పెట్టాడో ఆ మరుక్షణమే ఆ గ్రామం మొత్తము కూడా దుర్భిక్షం ఆవహించింది. రోగాలు ప్రబలిపోయినాయి, మరణాలు పెరిగాయి, హాహాకారాలు ఆర్తనాదాలు ప్రతిధ్వనిస్తున్నాయి. ఎన్నడూ కూడా చరిత్రలో ఎరగనంటి కష్ట నష్టాలు ఎదురుగా వస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి రాజును శరణు జొచ్చితే, స్వామి రాజ్యంలో మిగతా ప్రాంతంలో ఏమో కానీ మా గ్రామంలో అయితే పచ్చగా ఉన్న గ్రామం ఈరోజు పరిస్థితి ఇలా ఉన్నది. మీరే తండ్రి, రాజే తండ్రి అని మనకు శాస్త్రం చెబుతుంది కాబట్టి మీరు మాకు తండ్రి సమానులు కాబట్టి మమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత మీదే, మా కష్టాలు తొలగించండి అని చెబితే అప్పుడు ఆ రాజు అక్కడ ఉన్నటువంటి మంత్రిని ఆదేశించి ఏం జరిగిందో ఇంతకు చూడండి అని చెప్పి పురమాయిస్తే అప్పుడు విషయం తెలిసింది. ఆ గ్రామంలో ఒక సాధకుడు ఉన్నాడు, ఒక తపస్సంపన్నుడున్నాడు, ఒక ఆచారాన్ని పరమాత్ముడిగా భావించి నిత్యం అనుష్ఠానం చేసేటటువంటి ఒక గొప్ప అనుష్ఠానపరుడు ఉన్నాడు. ఆ అనుష్ఠానపరుడు ఎప్పుడైతే ఆ ఊరి పొలిమేర దాటాడో ఆయన దాటిన మరుక్షణం నుంచే సకల చాండాలాదులన్నీ కూడా ఆవహించాయి. ఆ గ్రామంలో వాళ్లకు సుభిక్షము తరలిపోయింది, దుర్భిక్షం ఆవహించింది. దీనికంతా కారణము ఆ ధర్మనిష్ఠుడు ఉన్నాడు కాబట్టి ఎన్ని అన్యాయాలు జరిగినా ఎన్ని అధర్మాలు జరిగినా ఆ గ్రామము కాపాడబడింది. ఆ ఒక్క ధర్మనిష్ఠుడు అడుగు బయటికి పెట్టేసరికి ఆ గ్రామం మొత్తము కూడా బూడిదలో కాలిపోయేటటువంటి దుస్థితి ఆ గ్రామానికి ఏర్పడింది అనేటటువంటి విషయాన్ని తెలుసుకొని రాజు భటులను పంపించి మళ్ళీ ఆ ధర్మనిష్ఠుణ్ణి గ్రామంలోనికి పిలిపించి సకల మర్యాదలు చేసి, అయ్యా నీ తపశ్శక్తి ద్వారానే ఈ గ్రామము కాపాడబడుతున్నది అని చెప్పి గ్రహించి ఆ తపస్సంపన్నుడైనటువంటి వానికి సకల మర్యాదలు చేసి మీరు ఉండాలా, ఉంటేనే ఈ గ్రామము సుభిక్షంగా ఉంటుంది అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అంటే ఇది ఎందుకు నేను చెప్పొస్తున్నానంటే, నేను కాపాడితే ధర్మం నిలబడదండి, నా సంస్థ ఏదో రంకెలేస్తే ధర్మం నిలబడదండి. ఇలాంటి ధర్మనిష్ఠులు, సాధు పుంగవులు, సర్వసంగ పరిత్యాగులు, మఠాధిపతులు, పీఠాధిపతులు వారి యొక్క అనుష్ఠానము ఈరోజు దేశాన్ని నిలబెడుతుంది, ధర్మాన్ని నిలబెడుతుంది. ఎప్పటి వరకైతే మన మఠాలను, మన మందిరాలను, మన మఠాధిపతులను, మన పీఠాధిపతులను, మన ధార్మిక సంస్థలను, ఆధ్యాత్మిక సంస్థలను ఎప్పటి వరకైతే మనము నిలుపుకోమో అప్పటి వరకు మన దేశము ఏమాత్రము కూడా సురక్షితంగా ఉండేటటువంటి అవకాశం లేదు. కాబట్టి 100 సంవత్సరాల క్రితం పుట్టిన నా సంస్థ కాదు దేశాన్ని కాపాడుతున్నది, 200 సంవత్సరాల క్రితం పుట్టిన నా సంస్థ కాదు దేశాన్ని కాపాడుతున్నది. సంస్థలే పుట్టని సందర్భంలో దేశాన్ని ఎవరు కాపాడారు? ధర్మాన్ని ఎవరు కాపాడారు? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మము నీవు నేను కాపాడితే కాపాడబడదు. ధర్మాన్ని కాపాడడానికి స్వయంగా ఆ పరమాత్ముడే అవతారం ఎత్తి వస్తాడు. పరమాత్ముడు అవతారం ఎత్తి రాని సందర్భంలో ఒక జగద్గురు ఆదిశంకరాచార్యులుగా ఇలాంటి పీఠాధిపతులు మఠాధిపతుల రూపంలో దైవం మానుష రూపేణ మనిషి రూపంలో పరమాత్ముడు వచ్చి ధర్మాన్ని నిలబెడతాడు. కాబట్టి ఆ ధర్మ రక్షకులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉన్నది. కాబట్టి ఇలాంటి ధర్మరక్షకులను కాపాడుకుంటేనే ధర్మం నిలబడుతుంది, తద్వారా దేశం నిలబడుతుంది. ఇది ఈ ధర్మ సూక్ష్మాన్ని మనమందరం కూడా గ్రహించి ఎప్పుడైతే ఆధ్యాత్మికత వైపు మనం అడుగు వేస్తామో, ఇన్ని దేశాలు ఉన్నాయి, ఇన్ని దేశాలలో మన దేశానికే ఇంతటి పేరు ప్రతిష్టలు ఎందుకు వచ్చాయి? మన దేశానికే ఇంతటి గౌరవం ఎందుకున్నది? ఇన్ని దేశాలు మన పైన దండెత్తిన మన దేశం మాత్రమే ఈ రోజుకు కూడా ఇంకా ఉనికిని ఎందుకు కలిగి ఉన్నది? మిగతా దేశాలు ఎందుకు ఉనికిని కోల్పోయాయి? మిగతా దేశాలు, కొన్ని దేశాలు ప్రపంచ చిత్రపటములో తమ దేశం యొక్క నమూనాలు లేకుండా దేశాలకు దేశాలే నాశనమైపోయి ప్రపంచ పటములో దేశం యొక్క బొమ్మలు కనుమరుగైపోయినాయి. ఇంతమంది దండెత్తినా, ఇంత దోచుకున్నా, ఇంత ఇబ్బంది పెట్టినా ఈ దేశం ఇంకా నిలబడి ఉన్నదంటే దానికి ఒకటే ఒక కారణము, ధర్మము, ఆధ్యాత్మికత అనేది గట్టిగా పునాది వేళ్లు వేసుకొని ఈ దేశంలో ఈ మట్టిలో ఉన్నది. కాబట్టి ఆ ఆధ్యాత్మికత, ఆ ధర్మము, ఆ ఆచారము, ఆ సాంప్రదాయం అనేటటువంటిది మన దేశాన్ని నిలబెట్టింది. ప్రపంచ దేశాల నుంచి విదేశీయులందరూ కూడా ఈరోజు చూడడానికి వస్తున్నటువంటిది ఏదో బిల్డింగ్లకు, రాళ్లనో రప్పలనో చూడడానికి కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి ధర్మము, ఆచారము, సాంప్రదాయం పట్ల ఆకర్షితులై ఈరోజు ఈ దేశానికి వస్తున్నారు. అక్కడ లేనిది మన దగ్గర ఉన్నటువంటిది ఒకటే ఒకటి, ఆ ఆచార సాంప్రదాయ కట్టుబాట్లు ఏవైతే ఉన్నాయో, ఆధ్యాత్మికత ఏదైతే ఉన్నదో అది అక్కడ లేదు, ఇక్కడ ఉన్నది. దౌర్భాగ్యం ఏమిటంటే మనం కూడా దానిని కాస్త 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 కోల్పోయేటటువంటి స్థితిలో ఉన్నాం. చిట్ట చివరలో నిలబడి ఉన్నాం. ఎప్పుడు పడిపోతామో మనకు తెలియదు. కాబట్టి ఇలాంటి సందర్భంలో మళ్ళీ పునరుజ్జీవం కావాలి అంటే, ఐసీయూలో ఉన్న ధర్మము బయటపడాలి అంటే ఎంతో నిపుణత కలిగిన డాక్టర్ ఉంటే తప్ప ఐసీయూలో ఉన్న పేషెంట్ను కాపాడలేడు. ఆ నిపుణత కలిగిన డాక్టర్లు ఎవరో కాదు, మన మఠాధిపతులు, పీఠాధిపతులు. ఐసీయూలో ఉన్న మన ధర్మం కాపాడబడాలంటే ఇలాంటి ధర్మ డాక్టర్ల ద్వారా అనేది సాధ్యమవుతుంది. మీ ద్వారా మా ద్వారా సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. కాబట్టి ధర్మాత్ములను మనం కాపాడుకోవాలి, ధర్మాత్ములకు మనం అండగా ఉండాలి. మనం కేవలం అందుకే శక్తిపీఠం ఏ కరపత్రం వేసినా కింద ఒకటి చెప్తాం, ఏమని? కేవలం నినాదాలతో ధర్మం నిలబడదు, కేవలం నినాదాలతో ధర్మం నిలబడదు. ధర్మం నిలబడడానికి ఒకే ఒక మార్గం ఉన్నది, ఏమిటది? ఆచరణ ద్వారా మాత్రమే ధర్మం నిలబడుతుంది. వేదిక పైన 1000 నినాదాల ద్వారా ధర్మం నిలబడదు, ఒక్క ఆచరణ ద్వారా ధర్మం నిలబడుతుంది. గోమాతాకి జై, గోమాతాకి జై అంటే గోమాత కాపాడబడుతుందా? గోమాత ఎక్కడుందో తీసుకురావాలా, ఒక దగ్గర పెట్టుకోవాలా, సేవ చేయాలా, పోషించాలా, సాకాలా, అప్పుడు గోమాత రక్షింపబడుతుంది. కేవలం జై అంటే గోమాత కాపాడుతుందా కదా? కబేళాలకు తరలిపోతున్నటువంటి గోవులు ఉన్నాయి, నిలబడ్డ దగ్గర గోమాతకి జై, గోమాతకి జై అంటే అవి కాపాడబడతాయా? There needs an action. అక్కడ తరలిపోతున్నటువంటి వాటిని రక్షింపడానికి మనం కర్మ చేయాలా. ఆ ధర్మాన్ని ఎరిగి ఆ యొక్క ధర్మ దేవత మృత్యు ఒడిలోనికి పోకుండగా మనం వెళ్ళి కాపాడాలా. అంటే ఇక్కడ ఏమిటి? ఆచరణ ద్వారా గోవు కాపాడబడుతుంది, నినాదాల ద్వారా కాపాడబడదు. ఇది ప్రతి ఒక్క దానికి కూడా అప్లై అవుతుంది. కాబట్టి ఆచరణ వల్ల మాత్రమే ధర్మం నిలబడుతుంది, ఇక వేరే మార్గం లేదు. కాబట్టి ఆ ధర్మాచరణ మన నిజ జీవితంలో, నిత్య జీవితంలో ఉండాలి. మన కరపత్రంలో ఇంకో ముక్క కూడా రాస్తాం ఎప్పుడు కూడా, హిందువుగా నటించకు, హిందువుగా జీవించు. హిందువుగా నటించేవాళ్ళు చాలామంది ఉన్నారు సమాజంలో. నేను హిందువును, నేను హిందువును అని చెప్పుకునేవాళ్ళు. హిందువుగా నటిస్తే హిందూ ధర్మం నిలబడదు, హిందువుగా జీవిస్తే హిందూ ధర్మం నిలబడుతుంది. కాబట్టి మనం నటిస్తున్నామా జీవిస్తున్నామా అనేది బేరీజు వేసుకోవాలా, మనకు మనమే మార్కులు వేసుకోవాలా. కాబట్టి మన ధర్మాన్ని కాపాడేటటువంటిది ఏకైక మార్గము ఆధ్యాత్మికము. ఆ ఆధ్యాత్మికమే మన దేశానికి పునాది. పునాది గట్టిగా లేకపోతే ఎన్ని భవంతులైనా కుప్పకూలిపోతాయి. ఎన్ని భవంతులు కట్టినా అది గట్టిగా నిలబడాలి అంటే పునాది గట్టిగా ఉండాలి. మన దేశానికి పునాది ఆధ్యాత్మికతతో కూడినటువంటి ధర్మం కాబట్టి దానిని గట్టిగా పట్టుకోవాలి, ఆ ధర్మ మార్గంలో నడవాలి, ఆ ఆధ్యాత్మిక మార్గంలో నడవాలి. బ్యాటరీ ఛార్జింగ్ అయిపోతుంది, అది మళ్ళీ నడవాలంటే ఏం చేయాలండి? ఏం చేయాలా?
ఛార్జింగ్ పెట్టాలా, మళ్ళీ ఛార్జింగ్ తగ్గిపోతుంది. ఒకసారి ఛార్జింగ్ పెడితే ఒక సంవత్సరం నడుస్తుందా? రోజుకోసారి ఛార్జింగ్ పెడుతుంది. 1,00,000 రూపాయలు పెట్టి కొన్న ఫోన్ కూడా ఏం చేయాలా? రోజుకోసారి ఛార్జింగ్ పెట్టాలా, పెడితేనే అది నడుస్తుంది. ఇలాంటి ప్రవచనాలు, జ్ఞానయజ్ఞాలు, మన పండుగలు, మన సాంప్రదాయాలు, మన వ్రతాలు, మన నోములు, మన పూజలు, మన అభిషేకాలు, మన యొక్క ఆచరణలు, ఇవి హిందూ ధర్మం అనేటటువంటి ఫోనుకు అవసరమైనప్పుడల్లా ఛార్జింగ్ ఇచ్చేటటువంటి ప్రక్రియలు. కాబట్టి ఎప్పటికప్పుడు ఇలా ధర్మం అనే ఫోన్కు ఛార్జింగ్ మనం ఇచ్చుకుంటూ ఉంటూనే ధర్మం అనే ఫోన్ బతుకుతుంది, లేకపోతే అది చచ్చి ఊరుకుంటుంది. కాబట్టి ధర్మాన్ని మనం కాపాడుకోవాలి అంటే ముందు ఛార్జింగ్ పెట్టాలా. ఛార్జింగ్ పెట్టాలంటే ఏముండాలా? పవర్ ఉండాలా. ఆ పవర్ ఎవరు? మనమే. కాబట్టి ఆ పవర్ను కాపాడుకోవాలా, ఆ ధర్మ మార్గంలో మనం వెళ్ళాలా, ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలా. ఆ మార్గంలో వెళ్ళాలి అని మనల్ని సూచించడానికే ఇలాంటి మహాత్ములు సర్వసంగ పరిత్యాగులు అని చెప్తాం. అన్నిటినీ వదిలి సర్వసంగ పరిత్యాగులు. న కర్మణా న ప్రజయా న ధనేన త్యాగే నైకే అమృతత్వ మానసు వేదంలో చెప్తుంది. అన్నిటినీ పూర్తిగా వదిలి కేవలము ధర్మ రక్షణ కొరకే తమ జీవితాలను ధారపోసేటటువంటి ఇలాంటి మహాత్ములు దేశంలో కోకొల్లలుగా ఉన్నారు. కాబట్టే ఈరోజు ధర్మం నిలబడుతున్నది, ఆధ్యాత్మికం నిలబడుతున్నది, తద్వారా దేశం కాపాడబడుతున్నది. ఎప్పుడైతే ఇలాంటి సర్వసంగ పరిత్యాగులు, పరివ్రాజకాచార్యులు ఈ దేశంలో నుంచి కనుమరుగైపోతారో మిగతా ప్రపంచ పటంలో మిగతా దేశాలు మాయమైనట్టు భారతదేశం కూడా మాయమవడానికి ఎంతో సమయం పట్టదు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా మనస్సులో ఉంచుకొని ఆధ్యాత్మికతను గట్టిగా పట్టుకోండి. ఆధ్యాత్మిక ద్వారా ధర్మం నిలబడుతుంది, ధర్మం ద్వారా దేశం నిలబడుతుంది అనేటటువంటి విషయాన్ని మనమందరం కూడా గుర్తెరిగి నిత్య జీవితంలో ఆ ధర్మ పథములో నడవడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి అని చెప్పి మీ అందరితో ప్రార్థన చేస్తూ, భువనేశ్వరి పీఠం పీఠాధిపతులైనటువంటి శ్రీ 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 కమలానంద భారతి స్వాముల వారి యొక్క దివ్య చరణములకు అనంతకోటి ప్రణామములను సమర్పణ చేసుకుంటూ, వారికి ఎంత మామూలుగా సన్యాసులకు ఒక వస్తు విషయం పైన ప్రేమ ఉండదండి, అయినా కొంత ప్రేమ మన నారాయణపేట పైన ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఇంతకుముందు రోజుకోసారి ఫోన్ ఛార్జింగ్ చేస్తేనే ఫోన్ బతుకుతుంది అని ఎట్లా చెప్పామో, మన నారాయణపేటను బతికించడానికి, నారాయణపేటలో ధర్మానికి ఊపిరిపోయడానికి సంవత్సరానికి ఒకసారి వచ్చి మనకు ఛార్జింగ్ ఇస్తూ ఉంటారు స్వాముల వారు. ఒకసారి గట్టిగా అందరం కూడా కరతాళ ధ్వనులతో ఇలాంటి ఆశీర్వచనాలు మునుముందు కూడా భవిష్యత్తులో మనందరికీ కూడా వారి ఆశీస్సులు లభించాలి. ఎల్లవేళలా వారి యొక్క కృపాదృష్టి మన పైన, మన పీఠం పైన, మన సద్భక్తుల పైన, మన గ్రామం పైన, మన పట్టణం పైన, మన జిల్లా పైన, మన రాష్ట్రం పైన, మన దేశం పైన, విశ్వ మానవాళి పైన వారి యొక్క శుభదృష్టి ఉండాలి అని చెప్పి వారి పాదాల చెంత ప్రార్థన చేస్తూ హరి ఓం తత్సత్. ఇప్పుడు స్వామివారి యొక్క ఆశీస్సులు ఫల రూపంలో అందరూ కూడా అందుకోవచ్చు. దంపతులు ఉన్న వాళ్ళు మొదటగా దంపతులుగా రండి, మిగతా వాళ్ళు ఒకరొకరుగా ఉన్నవాళ్ళు మొదట మాతలు, తర్వాత పురుషులు ఒకరొకరుగా వచ్చి ప్రసాదాన్ని స్వీకరించండి. ఎప్పుడైనా కానీ మహాత్ముల దగ్గర ఖాళీ చేతులతో రాకూడదు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి తృణమో పణమో అది అక్కడ ఉన్నటువంటి భువనేశ్వరి మాత పాదాలకు సమర్పణ చేస్తున్నాం అనేటటువంటి భావనతో మీకు తోచినటువంటి సమర్పణ దక్షిణ కానుకలను ఇక్కడ సమర్పణ చేసి మీరందరూ కూడా ఆ ఫలప్రసాదాన్ని స్వీకరించాలి అని చెప్పి మీ అందరితో కోరుతూ మొదటగా ట్రస్ట్ సభ్యులు వేదికపై వేంచేసి స్వామివారి యొక్క ఆశీర్వచనాన్ని తీసుకోవాలి. తర్వాత ఇక దంపతులు, ఆ తర్వాత మాతలు, ఆ తర్వాత పురుషులు ఒక్కరొక్కరిగా రావాలి అని చెప్పి ప్రార్థన. శ్రీమాత్రే నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. మహాలక్ష్మీ మాతా కీ జై.